Viewers, welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. నవంబర్లో ఆల్రెడీ టెట్ నోటిఫికేషన్ ఇస్తామని మనకు సమాచారం ఉండేది. గతంలో ఆల్రెడీ మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది క్యాండిడేట్స్కి. సో మరి అనుకున్నట్టుగానే మరి ఈ రోజైతే టెట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ ఎగ్జామినేషన్స్ వచ్చేసి ఈ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్కు సంబంధించి మనకి ఒకటి అంటే జనవరి మూడు నుంచి ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు, మీకు two thousand twenty six జనవరి థర్డ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరి ముప్పై ఒకటి మధ్య ఆన్లైన్ మోడ్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తామని ఈ షెడ్యూల్లో మరి అనౌన్స్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా మనకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ వచ్చేసి మనకి ఇక్కడ వెబ్సైట్ ఆల్రెడీ మనకు పాత వెబ్సైట్ ఇది school edu dot Telangana dot gov dot ఇన్లో పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకొని డీటెయిల్స్ అయితే చూసుకోవచ్చు అనేది చెప్తున్నారు. అదేవిధంగా ఇక అప్లై చేయడానికి మీకు డేట్స్ ఆల్రెడీ ఇక్కడ ఇచ్చారు. నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ నైన్త్ నవంబర్ మధ్య మీరు ఈ టెట్ కోసం అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైతే మరి ఇదివరకు టెట్ రా రాసి తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు, రాసి క్వాలిఫై కాని వాళ్ళు, ఇప్పుడు ఫ్రెష్గా బీఎడ్ డిఎడ్ కంప్లీట్ చేసినటువంటి స్టూడెంట్స్కి అయితే మరి ఈ టెట్ ఒక మంచి అవకాశం అనే మనం చెప్పుకోవాలి. అది కాకుండా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే మనకు టీచర్స్కి సంబంధించి రీసెంట్గా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం అయితే ఎవరైతే మరి టీచర్స్ టెట్ లేకుండా పనిచేస్తున్నారో వాళ్ళు తప్పనిసరి టెట్ రాయాలని ఒక కండిషన్ అయితే సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇంకా గవర్నమెంట్ దీని మీద పిటిషన్స్ అని కోర్టు న్యాయస్థానం దృష్టికి అయితే ఈ విషయము అండర్ ప్రాసెస్లో ఉంది. చాలా యూనియన్స్ కూడా ఆ పిటిషన్లు వేయడం జరిగింది, ప్రజెంట్ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులను మినహాయించాలని. సో దానికి సంబంధించి మనకు జడ్జిమెంట్ ఏమొస్తుంది, కోర్టులు మళ్ళీ ఏం తీర్పునిస్తాయి, అసలు పిటిషన్లు పరిగణలోకి తీసుకుంటాయా లేదా అనేది అయితే ఇప్పటికీ స్పష్టత లేదు. కాబట్టి ఎవరైతే టీచర్స్ ఉన్నారో మరి సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారము టెట్ రాసుకోవడం అయితే చాలా బెటర్, సేఫ్ సైడ్ ఉంటారు. ఎందుకంటే మనకు ఇలాంటి మళ్ళీ టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, వచ్చేది మనకి ఇయర్కి టూ టైమ్స్. ఇప్పుడు కొద్దిగా షెడ్యూల్ ప్రకారము వస్తుంది, కానీ గతంలో చాలా గ్యాప్ కూడా వచ్చేది మనకి టెట్కి. భవిష్యత్తులో కూడా ఎట్లా ఉంటుందనేది మనం చెప్పలేం. కాబట్టి ఈ అంది వచ్చిన టెట్ని అయితే మరి ప్రతి ఒక్కరు ఉపయోగించుకుంటే బెటరు. సో దానికి సంబంధించి ఏం అప్డేట్స్ ఉన్నా కూడా మీకు తప్పకుండా మన ఛానల్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక టెట్ మెటీరియల్ సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ మీకు ప్రొవైడ్ చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. ఛానల్ని ఫాలో అవుతూ ఉండాలి. మీకు ఏదైతే టెట్కి సంబంధించి పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూకి సంబంధించినటువంటి కామన్ సిలబస్ ఏదైతే ఉందో దాని మీద ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశం అయితే చేస్తాను. మరి అలాగే ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Any doubts ఏమైనా ఉంటే మీకు కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి, తప్పకుండా రెస్పాండ్ కావడం అనేది జరుగుతుంది.